100 రోజులలో మూడోసారి కేసీఆర్ ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ అన్నారు. habsigudaలో జరిగిన స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆవిర్భావ సదస్సుకు ముఖ్య అతిథులుగా Shravan Kumar, TS foods chairman Rajiv Sagar హాజరయ్యారు. నేషనల్ స్పోర్ట్స్ డే హాకీ క్రీడాకారుడు జ్ఞాన్ చంద్ పుట్టినరోజు సందర్భంగా స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ లోగోను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ Telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటలకు ప్రాముఖ్యతనిచ్చి అనేక సదుపాయాలు కల్పిస్తుందని చెప్పారు. ఒక డిమాండ్స్తో పోరాటం చేయడం కాకుండా ఆటల విశిష్టత ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు. దైనందిన జీవితంలో శారీరక దారుఢ్యం లేక మన దేశంలో ఎంతో మంది అనారోగ్యంతో బాధపడుతున్నారు. నగరంలో ఆటలు ఆడటానికి ఒకప్పుడు ఆట స్థలాలు లేని పరిస్థితి ఏర్పడిందని, ప్రస్తుతం అలాంటి పరిస్థితి లేదని అన్నారు.
అతను కోచ్ పరిచయం చేశాడు. కోచ్ చేసి ఏం చేశాడంటే, అవునా?
సందర్భంగా మేజర్ ధ్యాన్ చంద్ గారి బర్త్డే సందర్భంగా ఈ తరుణంలో స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆవిర్భావం అనేది చాలా ఆనందకరమైన విషయం. అదేవిధంగా ఈరోజు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు ఈ ప్రోగ్రామ్ కి గౌరవ అధ్యక్షురాలుగా రావాల్సి ఉండి, కానీ అక్కడ కామారెడ్డి ప్రోగ్రామ్ లో స్ట్రక్ కావడం వల్ల తన వంతు మెసేజ్ గా అన్న food corporation chairman Rajiv Sagar గారిని పంపించి తన ఫుల్ సపోర్ట్ మొత్తం ఈ స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ కి ఉంటదని చెప్పడం జరిగింది. చాలా ఆనందము. అదేవిధంగా నేను చీఫ్ అడ్వైజర్ గా ఎన్నుకోవడం నాకు చాలా ఆనందం కలిగించిన విషయం. ఇంకోటి ఏంటంటే దానికి నేను ప్రత్యేకంగా ఎలాగైతే కవితక్క గారు మహిళలకు 33% రిజర్వేషన్ అనేది దాని గురించి కొట్లాడుతున్నారు, అదేవిధంగా ఈ స్పోర్ట్స్ లో కూడా మహిళా ప్రాధాన్యత అనేది ఎక్కువ ఉండాలని నేను వీళ్ళకి అడ్వైజ్ చేయడం జరిగింది.
దినోత్సవం సందర్భంగా పద్మవిభూషణ్ ధ్యాన్ చంద్ గారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పని కోరుకుంటూ వారి స్ఫూర్తితో ఈరోజు పెద్ద ఎత్తున స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ అని చెప్పని ఈరోజు ఆవిర్భావం కావడం జరిగింది. Telangana నే కాదు, మొత్తం భారతదేశంలో ఆటలను ఒక సంస్కృతిగా బలోపేతం చేయాలని చెప్పని ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజ్లో, ప్రతి విద్యా సంస్థలో క్రీడలను ప్రోత్సహించే విధంగా చర్యలు చేపట్టాలా అని చెప్పని ఒక ఉద్యమ స్ఫూర్తితోటి పనిచేయాలని చెప్పని ఈ సంస్థ ఏర్పాటు చేయటమైంది. ఈ సంస్థ అధ్యక్షుడైనటువంటి రాజేష్ కు, కార్యవర్గ సభ్యులకు, వారి వెనుక ఉండి వెన్నంటి నడిపిస్తున్నటువంటి ఒక చైర్మన్ ప్రదీప్ రెడ్డి గారికి, సునీల్ గారికి, తర్వాత ప్రశాంత్ గారికి అందరు కూడా హృదయపూర్వకంగా శుభాభినందనలు.